జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సర ఆషాఢశుద్ధ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారము నుండి చాతుర్మాస్య వ్రత దీక్ష ప్రారంభం. ఈ రోజు నుండి మఠాధిపతులు, పీఠాధిపతులు, యతులు, జీయర్ స్వాములు నాలుగు మాసముల పాటు వ్రత దీక్ష చేస్తారు. ఈ తొలి ఏకాదశి రోజు నుండి పండుగలు ప్రారంభం. ఈ రోజున బ్రాహ్మ ముహూర్తంలో లేసి నిత్య కృత్యములు తీర్చుకుని స్నానము ఆచరించి భక్తి శ్రద్ధలతో శ్రీమహావిష్ణువును పూజించుట వలన సకల మనోభిష్టములు నెరవేరుతాయి. శ్రీమన్నారాయణనికి ప్యాలాల పిండి నైవేద్యం పెట్టాలి. అటు తర్వాత ప్రసాదం తీసుకోవాలి. నెలకు రెండు ఏకాదశులు వస్తాయి. సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నది. తొలి ఏకాదశి పరిహారాలు. మీరు శ్రీ మహావిష్ణువును పూజిస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ వద్దకు వస్తుంది. కావున ఈ రోజు సాయంత్రం పూట చెట్టు కింద దీపం వెలిగించాలి. ఈ రోజున శ్రీ మహావిష్ణువు వ్యక్తిగతంగా రావి చెట్టుపై కూర్చుంటాడని చెబుతారు. అంతేకాకుండా ఈ రోజు రెండు రూపాయలు తీసుకుని దేవుడి పూజలో ఉంచుకోవాలి. ముందుగా భగవంతుని పంచామృతంతో అభిషేకం చేయించాలి. ఆపై లక్ష్మీదేవి ముందు ఒక రెండు రూపాయలను ఉంచి పూజ చేయాలి. ఇది లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటుందని చెబుతారు. ఈ రోజు తులసిపై నెయ్యి దీపం కూడా వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం, ఆనందానికి లోటు ఉండదు. ఏకాదశి ఉపవాసం రోజున రాత్రి జాగరణకు కూడా ప్రాముఖ్యత ఉంది. కావున ఈ ఏకాదశి రోజు రాత్రి విష్ణుమూర్తిని జపించాలి.